ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీమద్భాగవత మహాపురాణము చతుర్థస్కంధము 30వ అధ్యాయము. శ్రీ మహావిష్ణువు ప్రచేతసులకు వరములను ప్రసాదించుట. విదురుడు పలికెను, బ్రాహ్మణోత్తమ మైత్రేయ, నీవు ఇదివరలో ప్రాచీన బర్హి యొక్క కుమారులైన ప్రచేతసులను గూర్చి తెలిపియుంటివి. వారు రుద్రగీతము ద్వారా శ్రీ మహావిష్ణువును సంతోషపరచి ఎట్టి సిద్ధిని పొందిరి. బృహస్పతి శిష్యుడవైన మైత్రేయ, మోక్షమును ప్రసాదించునట్టి శ్రీహరికి పరమశివుడు అత్యంత ప్రియుడు. ప్రచేతసులు అప్రయత్నముగా శివుని సామీప్యమున ఉపదేశమును పొంది నిశ్చయముగా మోక్షమును పొందియే యుందురు. దానికి ముందుగా వారికి ఇహలోకమున గాని పరలోకమున గాని ప్రాప్తించిన సిద్ధి అనగా వరము ఎటిది? మైత్రేయుడు వచించెను, విదురా, ప్రచేతసులు తమ తండ్రియగు ప్రాచీన బర్హి యొక్క ఆదేశమును అనుసరించి సముద్రజలములలో ఉండి శంకరుడు ఉపదేశించిన రుద్రగీతము యొక్క జపరూప యజ్ఞములను తపస్సులను ఆచరించిరి. ఫలితముగా శ్రీ మహావిష్ణువు వారికి ప్రసన్నుడయ్యెను. ప్రచేతసులు 10,000 సంవత్సరముల పాటు తీవ్రముగా తపస్సు చేసిరి. వారి తపఃఫలితముగా సనాతనుడైన శ్రీమన్నారాయణుడు వారికి సాక్షాత్కరించెను. ఆ సమయమున ప్రసరించిన శ్రీహరి యొక్క దివ్య దేహకాంతుల ప్రభావము వలన ఆ ప్రచేతసుల యొక్క తపఃక్లేశములు మటుమాయమయ్యెను. గరుత్మంతుని భుజములపై ఆసీనుడయ్యున్న శ్రీ మహావిష్ణువు మేరుపర్వత శిఖరముపై అలరారుచున్న మేఘమువలే శోభిల్లుచుండెను. పీతాంబరధారి అయిన ఆ ప్రభువు యొక్క కంఠమున కౌస్తుభమణి కాంతులీనుచుండెను. దాని దివ్య ప్రభలకు సకల దిశలయందుగల చీకట్లు మటుమాయమగుచుండెను. శ్రీహరి ధరించిన మేలిమి బంగారు ఆభరణములు ధగధగ మెరయుచుండెను. చెక్కిళ్లపై నిగనిగ మెరయుచున్న కాంతులు మనోహరమైన ఆ స్వామి వదనమునకు అపూర్వ శోభలను సంతరించుచుండెను. కిరీటమునందలి మణిప్రభలు అంతటను వెల్లివిరియుచుండెను. ఆ ప్రభువు తన అష్టభుజములయందు శంఖ చక్ర గదా ఖడ్గాది ఆయుధములను ధరించియుండెను. ఆ పరమపురుషుని చుట్టూ పార్షదులు, మునులు, ఇంద్రాది దేవతలు మొదలగు వారు భక్తి ప్రపత్తులతో సేవించుచుండిరి. కిన్నరుల వలె గరుడుని రెక్కల కదలికల నుండి వినబడుచున్న శబ్దములు సామవేద గీతములను తలపింపజేయుచుండెను. ఆ పురుషోత్తముని యొక్క బలిష్టములగు పొడవైన 8 భుజముల మధ్య మండలమున ఒప్పుచూ విశాలముగానున్న వక్షస్థలమునందు లక్ష్మీదేవి నిత్యానపాయిని అయి విరాజిల్లుచుండెను. ఆ వక్షస్థలమున అలరారుచున్న వనమాల తన శోభల ద్వారా లక్ష్మీదేవితో పోటీ పడుచుండెను. ఆదిపురుషుడైన ఆ దేవదేవుడు ప్రాచీన బర్హి యొక్క కుమారులు ప్రసన్నులైన ప్రచేతసులపై తన కృపా కటాక్షములను ప్రసరింపజేయుచుండెను. అప్పుడా స్వామి మేఘ గంభీర ధ్వనులను తలపింపజేయుచు వారితో ఇట్లనెను. శ్రీ భగవానుడు నుడివెను, రాజకుమారులారా, మీరు అన్యోన్యానురాగములతో సంతతము ధర్మ నిరతులై యుందురు. మీకు శుభమగుగాక. మీ భక్తి ప్రపత్తులకు నేను మిగుల సంతుష్టడనైతిని. కావున మీరు కోరుకునిన వరములను ప్రసాదింతును. ప్రతిదినము సంధ్యాకాలమున మిమ్ములను స్మరించువారికి తమ సోదరుల ఎడ అన్యోన్యానురాగము వర్ధిల్లును. అట్లే సకల ప్రాణుల ఎడ మిత్రభావము నెలకొనును. ప్రాతకాలమునందును సాయం సమయమునను ఏకాగ్రచిత్తులై రుద్రగీతము ద్వారా నన్ను స్తుతించిన వారికి కోరిన వరములను అన్నింటినీ ప్రసాదించెదను. అంతేగాక వారికి నిర్మలమైన బుద్ధి అనగా చక్కని ప్రజ్ఞను సకల శుభములను అనుగ్రహింతును. ఇక మీ విషయమున చెప్పనేలా, మీరు మీ తండ్రిగారి ఆదేశమును ప్రసన్న చిత్తులై శిరసావహించితిరి. అందువలన మీ కీర్తి ప్రతిష్టలు సమస్త లోకములయందునూ వ్యాపించును. ప్రచేతసులారా, మీ వంశమున ఒక విశ్వవిఖ్యాత పురుషుడు పుత్రునిగా జన్మించును. అతడు గుణములలో బ్రహ్మదేవునకు ఏమాత్రము తీసిపోడు, అనగా బ్రహ్మ ఎంతటి వాడగును. అతని సంతానము వలన మీ యశోవైభవములు ముల్లోకములయందును వ్యాపించును. రాజకుమారులారా, కండు మహర్షి యొక్క తపస్సును భంగపరచుటకై ఇంద్రుడు ప్రమ్లోచ ఎను అప్సరసను పంపెను. ఆ మహర్షి వలన ఆ అప్సరసయందు కమలముల వంటి నేత్రములు గల అనగా చక్కని నేత్ర సౌందర్యము గల ఒక శిశువు జన్మించెను. పిదప ప్రమ్లోచ ఆ శిశువును వీడి మరల స్వర్గమునకు వెళ్ళెను. ఆ శిశువును అచటి వృక్షములే పెంచి పెద్ద చేసెను. ఆ శిశువు ఆకలి దప్పులకు లోనై వెక్కి వెక్కి ఏడువసాగెను. అప్పుడు ఓషధులకు రాజైన చంద్రుడు ఆ శిశువుపై కనికరము చూపి అమృతమును వర్షించునట్టి తన తర్జనిని అనగా చూపుడు వ్రేలును ఆ శిశువు నోటిలో ఉంచెను. ఇప్పుడు మీ తండ్రి అయిన రాజర్షియగు ప్రాచీన బర్హి నా సేవలయందే నిరతుడయ్యున్నాడు. సంతానమును అభివృద్ధి పరచవలసినదిగా అతడు మిమ్ము ఆదేశించి ఉండెను. కనుక మీరు వెంటనే అందాల రాశియగు ఆ కన్యను పరిణయము చేసుకొనుడు. రాజకుమారులారా, మీరు ఎల్లరును ధర్మ నిరతియందును సౌశీల్య విషయమునను సమానులు. ఆ సుందరియు మీ వలె చక్కని ధర్మ నిరతురాలు, సౌశీల్యవతి. అందువలన ఆమె మీకు పత్నియగుటకు అన్ని విధములుగా అర్హురాలు. ఆమె మీ అందరి ఎడా సమానముగా ప్రేమానురాగములను కలిగియుండును. మీరు నా అనుగ్రహ ప్రభావమున వేల కొలది సంవత్సరముల పాటు అప్రతిహత బలోపేతులై భౌతికములు దివ్యములు అగు భోగములను అనుభవించెదరు. రాకుమారులారా, నా ఎడ మీలో కుదురుకొనిన భక్తితో, అనగా నిశ్చల భక్తితో మీరు నన్ను సేవింతురు. ఫలితముగా మీ అంతరంగములయందలి కామాది గుణములు దగ్ధమగును. అంతటా ఇహలోకము పరలోకములకు చెందిన నరకతుల్యములైన సమస్త భోగముల ఎడ వైరాగ్యమును పొందుదురు. క్రమముగా నా అనుగ్రహము వలన మీరు నా పరంధామమునకు చేరుదురు. గృహస్థాశ్రమమునందు ఉన్నవారు కూడా సకల కర్మలను భగవదర్పణ బుద్ధితో ఆచరించుచు నిరంతరము నా కథలను వినుటయందే ఆసక్తి కలిగియున్నచో వారు గృహ సంబంధమైన బంధములలో ఏమాత్రము చిక్కుకొనరు. వారు బ్రహ్మవేత్తలైన ఇతర పురుషుల ద్వారా నిత్యము నా లీలలను గూర్చియే వినుచుందురు. ఫలితముగా జ్ఞానస్వరూపుడను పరబ్రహ్మమును అయిన నేను వారి హృదయములయందు నిత్య నూతనముగా ప్రకాశించుచుందును. నా స్వరూప జ్ఞానమును పొందిన అట్టి జీవులు మోహమున మునుగరు, శోకమునకు లోనుగారు, హర్షమునకు వసులుగారు. అనగా మోహ శోక హర్షములు వారి దరిజేరవు. మైత్రేయుడు వచించెను: విదురా, పరమాత్మయైన శ్రీహరి యొక్క దివ్య దర్శన ప్రభావమున ప్రచేతసుల యొక్క రజస్తమో గుణములకు సంబంధించిన మాలిన్యములు అన్నియును తొలగిపోయెను. శ్రీమన్నారాయణుడు సకల పురుషార్థములకును ఆశ్రయుడు, సమస్త ప్రాణులకును సుహృదుడు. అట్టి సర్వేశ్వరుడు ఇట్లు వచింపగా ప్రచేతసులు అంజలి ఘటించి డగ్గుత్తికతో ఆ దేవదేవుని ఇట్లు ప్రస్తుతించిరి. శ్రీహరి, నీకు ప్రణామములు. నీవు భక్తుల యొక్క సకల క్లేశములను రూపుమాపుచుందువు. వేదములు పవిత్రములైన నీ ఉదార గుణములను నామములను ప్రస్తుతించుచుండును. నీ వేగము మా వాంగ్మనస్సులకు మించినది. అనగా నీవు అవాంగ్మానస గోచరుడవు. నీ స్వరూపము ఇంద్రియములకు గోచరింపనిది. అట్టి పరమ పురుషుడవైన నీకు పదే పదే నమస్కారములు. దేవా, నీవు నీ స్వరూపమునందే నిలిచియుండుట వలన నీవు నిత్య శుద్ధ స్వరూపుడవు, శాంత స్వరూపుడవు. మనస్సునందు కలిగే మిథ్యా దృష్టిచే అపారముగా నీయందు ద్వైతము ప్రతీతమగును. వాస్తవముగా జగత్తు యొక్క సృష్టి స్థితి లయా కార్యములను నిర్వహించుటకై నీవు మాయాగుణములను స్వీకరించి బ్రహ్మ విష్ణు మహేశ్వర రూపములను ధరించుచుందువు. అట్టి పరమాత్మవైన నీకు నమోవాచకములు. సర్వేశ్వరా, నీవు విశుద్ధ సత్వస్వరూపుడవు. నీ స్వరూప జ్ఞానము కలుగుటచే సంసార బంధనము నశించిపోవును. వసుదేవనందనుడవు, శ్రీకృష్ణ భగవానుడవు, సమస్త భక్తులకు ప్రభుడవు. అట్టి నీకు ప్రణామములు. నీ నాభి నుండి ఆవిర్భవించిన కమలము జగదుత్పత్తి స్థానము. నీ కంఠమునందు పద్మహారములు విరాజిల్లుచుండును. నీ పాదములు కమలముల వలె కోమలములు. కమలనైనా నీకు నమస్కారములు. జగన్నాథ, నీ దివ్యాంబరములు కమల కేసరముల వలె స్వచ్ఛములై పిసంగవర్ణముతో శోభిల్లుచుండును. సకల ప్రాణులకును నీవు ఆశ్రయభూతుడవు. సమస్త లోకముల సకల కర్మలకును సాక్షివి. అట్టి నీకు ప్రణమిల్లుచున్నాము. దేవదేవ, అవిద్య, అస్మితము, రాగద్వేషములు మొదలగు క్లేశములచే మేము మిగుల పీడింపబడుచున్నాము. అట్టి మా కష్టములను అన్నింటినీ తొలగించివేయునట్టిది నీ దివ్య రూపము. మాపై గల కనికరముతో నీ అద్భుత రూపమును మాకు సాక్షాత్కరింపజేసి మమ్ము కాపాడితివి. ఇంతకంటెనూ మించిన కృప ఏముండును? అమంగళములను తొలగించు ప్రభు. దీనవత్సలులకు ప్రభువులు అప్పుడప్పుడు తమ సేవకులను వీరు మావారే అని తమ బుద్ధి అందు స్మరించిన చాలును. అంత మాత్రముచే ఆ సేవకులు ధన్యులగుదురు. అత్యల్ప ప్రాణుల హృదయములలో అంతర్యామి అయి ఉండెదవు. ఇక మేమైతే నిన్ను నిరంతరము ఉపాసించుచుండువారము కదా. కనుక మా హృదయములలోని ఆకాంక్షలు నీకు ఎట్లు తెలియకుండును? కావున మా అభిలాషలను కూడా ఎరింగియున్న నీవే మా మనోరథములను ఈడేర్పుము. జగదీశ్వరా, నీవు సకలలోక గురుడవు, చతుర్విధ పురుషార్థ ఫలస్వరూపుడవు, మోక్షమార్గ ప్రవర్తకుడవు. నీవు మా ఎడ ప్రసన్నుడవై నీ దర్శన భాగ్యమును మాకు ప్రసాదించితివి. అది ఏ మా పాలిట వరము. అన్ని విధములుగా నీవే మాకు గతి ప్రభూ. అయినను మేము ఒక వరమును కోరెదము. నీవు ప్రకృతి మొదలగు వాటికంటేనూ అతీతుడవు. నీ విభూతులు అనగా గుణ వైభవములు అనంతములు. కనుకనే సార్థకమైన అనంతనామములతో నీవు కీర్తింపబడుచుంటివి. కోరుకొనినంతనే అనాయాసముగా పారిజాత పుష్ప మకరందము లభించుచున్నప్పుడు తుమ్మెద వేరొక పువ్వు కడకు ఏలచేరును? అట్లే సాక్షాత్తుగా నీ పాదారవిందము లభించినప్పుడు మేము వేరొక దానిని ఏల కోరుకుందుము? శ్రీహరి, నీ మాయామోహితులమైన మేము కర్మబద్ధులమై ఈ సంసార చక్రమునందే పరిభ్రమించుచున్నంతవరకును నిరంతరము నీ నామగుణములనే కీర్తించుచుండునట్టి భాగవతోత్తముల సాంగత్యము జన్మ జన్మలయందును కలుగునట్లుగా మాకు అనుగ్రహించుము. భగవద్భక్తుల సాంగత్యము నీ పరమపద ప్రాప్తికి ప్రముఖ సాధనము కదా. ఇదియే మా మనోరథము. పురుషోత్తమా, భగవద్భక్తులతోడి సాంగత్యము ఒక్క క్షణకాలము అబ్బినను దానియందు స్వర్గ సుఖములుగాని కడకు మోక్షముగాని ఏమాత్రమూ సరిపోలవు. ఇక మరణశీలులైన మానవుల రాజ్య సుఖాది భోగములు మహత్వపూర్ణమైన పరమభక్తుల సాంగత్యము ముందెంత? పరమపురుష, భగవద్భక్తుల సమాజమునందు నిరంతరము నీ యొక్క మధుర గాథలే కీర్తింపబడుచుండును. వాటిని విన్నంత మాత్రముననే విషయ భోగముల ఎడగల తృష్ణ తొలగిపోవును. ఆ సమాజమున ప్రాణుల మధ్య వైరభావము గాని ఉద్వేగ స్థితి గాని లేశమాత్రము కూడా ఉండదు. అట్టి భక్తుల మధ్య పవిత్రములైన నీ కథా ప్రసంగములే నిష్కామభావముతో కొనసాగుచుండును. శ్రీమన్నారాయణుడే సర్వసంగ పరిత్యాగులైన వారికి అనగా సన్యాసులకు పరమగతి. దేవా, నీ భక్తులు తమ పాదస్పర్శచే తీర్థస్థానములను పవిత్రమనర్చుటకై సంచరించుచుందురు. అనగా మహాత్ముల పాదముల స్పర్శచే తీర్థములు గూడ పునీతములగుచుండును. సంసార క్లేశములచే భీతిల్లుచున్నట్టి మానవులకు అట్టి భాగవతోత్తముల సాంగత్యము ఏల రుచింపదు? అనగా తప్పక రుచించును. సర్వేశ్వరా, జన్మ మరణ రూపమగు రోగము యొక్క చికిత్స దుస్సాధ్యము. అట్టి భవరోగమునకు మీరు శ్రేష్ఠతమ వైద్యులు. అట్టి మిమ్ములను దర్శించుకొనిన మేము ఎంతయో ధన్యాత్ములము. మీకు ప్రియమిత్రుడగు పరమశివుని సాంగత్యము మాకు కొద్ది కాలము మాత్రమే లభించినది. ఆ సాంబశివుని సాంగత్య ప్రభావము వలన మీ దర్శన భాగ్యమును మేము పొందగలిగితిమి. కావున మీ యొక్క భక్తుల సత్సాంగత్యము సర్వదా లభించుచుండవలెనని మా అభిలాష. అదియే మా పాలిట గొప్ప వరము అగుగాక. మేము ఏకాగ్రచిత్తులమై శాస్త్రములను అధ్యయనము చేసితిమి. గురువులను, బ్రాహ్మణులను, వృద్ధులను సర్వదా వినయ విధేయతలతో సేవించి వారిని ప్రసన్నులను గావించుకొంటిమి. ఏమాత్రము దోషబుద్ధి లేకుండా శ్రేష్ఠులను, బంధుమిత్రులను, సమస్త ప్రాణులను ఆదరించితిమి. నిరాహారులమై పెద్ద కాలము జలములలో నిలిచి తపస్సు చేసితిమి. సర్వవ్యాపకుడవు పురుషోత్తముడవు అయిన నీవు మాపై కనికరము చూపి మాకు ప్రసన్నుడవు కమ్ము. ఇదియే మా మనోరథము. శ్రీహరి, నీ మహిమ అపారమైనది. అట్టి నీ మహత్వమును ఎరుగకున్నను స్వాయంభువమనువు, బ్రహ్మదేవుడు, పరమశివుడు, ఇంకనూ తపోజ్ఞానములచే శుద్ధ సత్వగుణ సంపన్నులైన ఇతరులు అనగా యోగీశ్వరులు నిన్ను భక్తి శ్రద్ధలతో స్తుతించుచుందురు. కనుక మేము కూడా మా బుద్ధిబలమును అనుసరించి నీ యశోవైభవములను కీర్తించుచున్నాము. దేవదేవా, నీవు సమదృష్టి గలవాడవు, శుద్ధ సత్వస్వరూపుడవు, పరమ పురుషుడవు, త్రిగుణాతీతుడవు, షడ్గుణైశ్వర్య సంపన్నుడవైన వాసుదేవుడవు. అట్టి పరమాత్మవైన నీకు నమస్కారములు. మైత్రేయుడు వచించెను. విదురా, ప్రచేతసులనర్చిన స్తుతులకు శ్రీహరి ఎంతయో సంతోషించెను. అందులకు ఆ శరణాగత వత్సలుడు తథాస్తు అని పలికెను. అపారమైన ప్రభావము గల ఆ శ్రీహరిని ఎంతగా దర్శించినను వారి కనులకు తనివి తీరలేదు. కనుక ఆ స్వామి తిరిగి వైకుంఠమునకు వెళ్ళుట వారికి ఏమాత్రమూ ఇష్టము లేకుండెను. అయినను ఆ ప్రభువు తన పరంధామమునకు వెళ్ళెను. అనంతరము ప్రచేతసులు సముద్రజలముల నుండి బయటికి వచ్చిరి. మిగుల ఎత్తునకు ఎదిగిన ఆ మహావృక్షములు తమ శాఖోపశాఖలతో భూమిని పూర్తిగా కప్పివేయుచున్నట్లు వారికి కనబడెను. అవి స్వర్గమార్గమును అడ్డగించుచున్నవా అన్నట్లు అనిపించెను. కనుక వారు ఆ మహావృక్షములను జూచి ఎంతయో క్రుద్ధులైరి. విదురా, అంతట వారు భూమిపై గల వృక్షములు లతలు లేకుండునట్లు చేయుటకై ఉద్యుక్తులైరి. అప్పుడు వారి ముఖముల నుండి తీవ్రముగా కోపాగ్ని జ్వాలలు, దీర్ఘములైన ఉచ్ఛ్వాస నిశ్వాసలు వెలువడెను. అవి మహావాయువులతో కూడిన ప్రళయాగ్ని జ్వాలలను తలపింపజేసెను. లతావృక్షములు అన్నియును భస్మీపటలములైపోవుచుండుట చూచి బ్రహ్మదేవుడు స్వయముగా ఆ ప్రదేశమునకు విచ్చేసెను. పిమ్మట ఆ పితామహుడు సమయోచితములైన అనునయ వాక్యములతో ఆ ప్రచేతసులను శాంతపరచెను. అగ్ని ప్రమాదము నుండి కొన్ని వృక్షములు సురక్షితములై మిగిలినను అవి భయాన్వితములై ఉన్నవి. ఆ వృక్షములు అనగా ఆ వృక్షాధిదేవతలు బ్రహ్మదేవుని ఉపదేశానుసారము తమ కుమార్తెను ప్రచేతసులకు సమర్పించెను. ఆ ప్రచేతసులు బ్రహ్మదేవుని ఆదేశానుసారము మారిషాను పేరుగల ఆ కన్యను పరిణయమాడిరి. బ్రహ్మదేవుని కుమారుడైన దక్షుడు పరమశివుని అవమానించిన కారణముగా తన దేహమును త్యజించియుండెను. అతడే మారిష యొక్క గర్భమునందు పుత్రుడుగా జన్మించెను. చాక్షుష మన్వంతరము వచ్చినంతనే కాలక్రమమున పూర్వ మన్వంతర కాలమున జరిగిన సృష్టి అంతయు ఉపసంహరింపబడెను. అంతట దైవ ప్రేరణచే దక్షుడు నూతన ప్రజాసృష్టి గావించెను. జన్మించినంతనే అతడు అనగా దక్షుడు అత్యంత తేజోమహితుడై విలసిల్లెను. అతని మహా తేజ ప్రభావమున తక్కిన తేజోమూర్తుల యొక్క కాంతులు వెలవెలబోయెను. సకల కార్యములను నెరవేర్చుటలో సమర్థుడు అగుట వలన అతడు దక్షుడు అని సార్థక నామధేయుడయ్యెను. బ్రహ్మదేవుడు ఇతనిని ప్రజాపతులకు అధిపతిగా అభిషేకించి సృష్టిని రక్షింపవలసినదిగా ఆదేశించెను. ఇతడు మరీచి మొదలగు ప్రజాపతులను తమ తమ కార్యములయందు నియమించెను. ఇది శ్రీమద్భాగవత మహాపురాణమునందలి చతుర్థ స్కంధమునందు 30వ అధ్యాయము.
ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. స్వస్తి.